మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ పరిధిలోని దుర్గామాత ఆలయంలో చోరీ జరిగింది. ఆలయ మెయిన్ డోర్ మరియు గ్రిల్ స్టోర్ కున్న తాళాలు పగలగొట్టి ఆలయంలోని అమ్మవారి మీద ఉన్న బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, చీరలు ఎత్తుకు వెళ్లారు. సుమారు 1,50,000 విలువ ఉంటుందని అన్నారు. ఉండి పగలగొట్టినారు, కానీ డబుల్ లాక్కున్న కారణంగా ఒక తాళం మాత్రమే విరగొట్టారు. రెండవ తాళం తీయటానికి సాధ్యం కాక వదిలిపెట్టి వెళ్లారు. డ్యూటీలో ఉన్న సెక్యూరిటీ సురేష్ కుమార్ యూపీ నివాసి ద్వారా ఉదయకాలం మాకు తెలియపరిచారు. ఆలయ పూజారి పసులాది సుజాత కృష్ణ తెలిపారు. వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, పోలీసు వారు కూడా వచ్చి దర్యాప్తు చేసుకుని వెళ్లారని వెల్లడించారు.
కూడా చేసిర్రు అట్లా.
అయిపోయిందా?
గేట్ తీయాలా?
కనబడుతుంది.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
దొంగలించింది. మాకు వాచ్మెన్ చెప్పే వరకు ఇక్కడ దొంగలు పడ్డదని తెలియదు. వాచ్మెన్ చెప్పంగానే మేము ఇక్కడికి వచ్చి చూసేసరికి ఉండి బద్దలు కొట్టిర్రు, తాళాలు బద్దలు కొట్టిర్రు, అంత ఆగమాగం చేసిర్రు.
మీరు ఎవరమ్మా? మీరేం చేస్తారు ఇక్కడ?
నేను గుళ్ళో అమ్మవారి దగ్గర ఉంటా. అమ్మవారి సేవ చేసుకుని గుళ్ళోనే ఉంటా నేను. అప్పటి నుండి నేనే ఉన్నదాన్ని.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు మీరు?
నేను ఇప్పుడు 10-15 ఏళ్ళ నుండి ఇక్కడే ఉంటా.
ఇక్కడే ఉన్నారు.
నాకు వచ్చిన తర్వాతనే ఈ గుడి కట్టుకొని నేను ఇక్కడనే ఉన్నా.
అప్పటి వరకు గుడి లేదు, నాకు వచ్చిన తర్వాతనే గుడి.
ఓకే.
అప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడనే ఉన్నా. ఇట్లా దొంగలు పడ్డారు, ఆగమాగం చేసేసిర్రు, బద్దలు కొట్టారు. గుడి సాధ్యం కాలేదు, గుడి ఉండి వదిలేసిర్రు. సాధ్యమైతే అది కూడా పోయేది. తులం బంగారం పోయింది, 32 తులాల వెండి పోయింది. అంత ఆగమాగం చేసి పొద్దున 10 అయింది, మాకు తెలుసు 10 అయింది.
మీరు ఎప్పుడు చూసారు? మీరు వచ్చేలోపు 10 అయింది.
వాచ్మెన్ చూసి ఫోన్ చేసే వరకు నాకు అసలు రోజు వారం కాదు, బుధవారం అయితే వస్తా నేను.
అంటే రెగ్యులర్ గుడి తెరవరా మీరు?
ఆహా, తెరవను.
వారానికి ఒకసారి తెరుస్తారా?
వారానికి బుధవారం శుక్రవారం తీస్తా.
ఆహా.
మామూలుగా ఎవరన్నా వస్తే వస్తా.
మీకు ఎవరి మీద డౌట్ ఉందమ్మా?
ఎవరి మీద అంటే నేను ఇప్పుడు రావట్లేదు ఈ మధ్య, కొద్దిగా నాకు బాగలేక. ఇక నేను ఎవరికని చెప్పలేను ఇప్పుడు.
అంటే ఇప్పుడు అమ్మవారి దగ్గర తీయడం అంటే మాటలు కాదు కాబట్టి ఎవరన్నా
మాటలు కాదు, అదే ఆమె అంత పవర్ఫుల్ ఉంది. ఎవరన్నా దయచేసి తీసి నాది నాకు ఉపయోగపోయారనుకో మంచే, లేకపోతే వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు.
మరి పోలీసు వాళ్ళు వచ్చారు చూసారా మీరు?
చూసారు, వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసినాం, వాళ్ళు వచ్చి చూసారు, చూసి చెప్పిండ్రు. అక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వమన్నారు. అక్కడ పోయి కూడా కంప్లైంట్ ఇచ్చేసి వచ్చింది,
కంప్లైంట్ ఇచ్చొచ్చారా? ఏమేమి పోయినా రాసి ఇచ్చొచ్చారు?
రాసి ఇచ్చొచ్చు, రాసి.
పోయినా ఏమి రాసి ఇచ్చొచ్చారా ఆయన?
वॉचमैन 3 साल हो गए काम करते, वहाँ सामने आड़ में काम करता हूँ मैं। इधर रहता हूँ, यानी इधर देखभाल करता हूँ, उधर सब चारों तरफ देखता हूँ मैं।
क्या नाम है आपका?
मेरा नाम सुरेश कुमार है।
कितने साल से है आप?
3 साल से है।
3 साल से यही कर रहे, वॉचमैन नहीं कर रहे, तो क्या हुआ?
हाँ, हाँ जी। ये रात में इधर मैं ड्यूटी करता हूँ। मैं रात में अपना ड्यूटी किया, इधर इधर राउंड मारा, इधर राउंड मारा, अपना आके इधर बैठा, फिर यार रूम पे गया, खाना खाया, उसके बाद फिर आया 3 बजे, 3 बजे राउंड मारा, फिर 3 बजे यहाँ बैठा था 4 बजे तक।
हम्म हम्म हम्म
इधर जाके मैं रूम पे जाके सो गया। सो के आया, उठा सुबह, कोई मेरे को कुछ नहीं दिखा। सुबह आया झाड़ू मारने वाला, सफाई किया, मैं सोचा गेट खुला होगा, मैं ध्यान नहीं दिया।
कौन करते हो सफाई?
वो एक सफाई करने वाला था।
दूसरा आदमी आता।
हाँ, वो साफ करते हैं मंदिर, पानी नहीं मारते हैं।
हाँ।
वो साफ किए, मैं सोचा ताला खोले होंगे, मैं ध्यान नहीं, में चला गया। फिर गया नहा के स्नान किया, स्नान करके आया इधर मत्था टेकने, मत्था टेकने दिखा तो ताला टूटा हुआ था।
हम्म हम्म
ताला टूटा हुआ था तो फिर मैं उनको फ़ोन लगाया, मैंने मंदिर वाले।
किनको फोन किए? मंदिर वाला फोन किए। क्या नाम है उनका?
शिवा।
शिवा को फोन किए, ठीक है।
हाँ।
बाद में पुलिस वाला को फोन किए?
हाँ, पास में आए तो फ़ोन किए पुलिस वाले।
शिवा फोन करा बाद में उन्होंने।
हाँ।
तो किसके वो नया दिखने वाला आजू बाजू वाला किसके ऊपर शक है?
किसके पास बताऊँ शक मैं नहीं बता सकता ये शक, मैं देखा हो तो बताता। बाकी इधर रात में आने वाले बहुत आते हैं, किसको बोलूँ मैं?
किसके ऊपर शक नहीं है?
शक मैं कोई कह नहीं सकता मैं।
पुलिस वाला आके गए क्या?
हाँ, पुलिस वाला आके गया।
आके गए।
हम्म।